తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారందరికీ ప్రభుత్వం రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలని తెలంగాణ ఉద్యమ జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆనాటి తెలంగాణ ఉద్యమ జేఏసీ నాయకులు విజయానంద్, బమ్మూరి అమరేందర్రావు మాట్లాడుతూ స్వరాష్ట్ర ఆకాంక్షల కోసం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం సముచిత స్థానం కల్పిస్తూ ఆరు గ్యారంటీలలో రెండు వందల యాభై గజాల స్థలాన్ని కల్పించడం అభినందనీయమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించిన కాలంలో ఎఫ్ఐఆర్ క్లాజ్ చేర్చడం మూలంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఒక్క కేసు లేకుండా శాంతియుతంగా పోరాటం చేసిన జేఏసీ నాయకులకు, పాత్రికేయులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు. తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిన వారిని ఆనాటి వార్తాపత్రికల ద్వారా ఉద్యమం నాటి వీడియోలను పరిశీలించి తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం గుర్తింపునివ్వాలని కోరారు.
జైలుకి వెళ్ళిన వాళ్ళు, ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళకి ప్రభుత్వం గుర్తింపునిస్తున్నట్టు మనకు కనిపిస్తున్నది. సరే, ఏదైనా ఒక ఇనిషియేషన్ జరిగింది కాబట్టి ప్రభుత్వానికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఆ యొక్క చైతన్యాన్ని వాళ్ళ లోపల కల్పించి ఆ ఉద్యమాన్ని అలా ఉధృతంగా తీసుకెళ్ళ తీసుకెళ్లే విధంగా ఒక జేఏసీ నాయకత్వం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఫుల్ టైం వెచ్చించి సమయాన్ని ఆ ఉద్యమాన్ని నడపడం జరిగింది. మరి ఆ జేఏసీలో ఉన్న చైర్మన్ కావచ్చు, కన్వీనర్ కావచ్చు, కో కన్వీనర్ కావచ్చు, ఇతర కమిటీ సభ్యులు కావ కావచ్చు, వాళ్ళంతా పూర్తి సమయాన్ని అంటే అత్యధిక సమయాన్ని ఆ ఉద్యమానికి కేటాయించి ఉద్యమాన్ని నడపడం జరిగింది. దాని ద్వారానే తెలంగాణ సాధ్యమైంది. మరి వాళ్ళు ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పట్టణంలో కూడా జేఏసీ కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీలో ప్రధాన నిర్వాహకులు ఉన్నారు, ప్రధానంగా ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి అందులో కూడా ఎంతోమంది పేదవాళ్ళు ఎంతో ఎన్నో రకాలుగా త్యాగం చేసి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించడం జరిగింది. కాబట్టి వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ సమయాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది.
కొత్తగా ఎన్నికల వాగ్దానాలలో అటు తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ఉద్యమకారులకి మేము సహాయం చేస్తామని చెప్పి ప్రకటించారు. ఆ ప్రకటనను ఉద్యమకారులుగా మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఎన్నికల్లో చెప్పినట్టుగా ఉద్యమకారులకి రాజకీయంగా అట్లాగే సంక్షేమ పథకాలకు సంబంధించిన విషయాల్లో కానీ, అమరవీరుల కుటుంబాల విషయాల్లో కానీ మేము సానుకూలంగా వాళ్ళను గుర్తిస్తామని చెప్పి చెప్పడం ముదావహం, మంచి పని. అయితే ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఉద్యమకారులకు సంబంధించిన అంశాన్ని లబ్ధిదారులకు పెట్టుకునే ఒక దరఖాస్తులో చిన్న ఒక సబ్కాలంగా చేర్చడము ఉద్యమకారులకు అదొక సముచిత గౌరవంగా లేదా అనేది మా భావన. అయినప్పటికీ అట్లా చేర్చినప్పటికీ కూడా అందులో మళ్ళీ కేవలము ఎఫ్ఐఆర్ ఉండి జైలుకి వెళ్ళినటువంటి జైలు వివరాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఉద్యమకారులు అనే భావన అందులో ఉన్న అప్లికేషన్ ద్వారా మనకు కనబడుతున్నది. అట్లా అయితే శాంతియుతంగా కోట్లాదిగా ఉద్యమంలో చాలా ఉధృతంగా పాల్గొన్నటువంటి అనేక మంది, ఉదాహరణకి ప్రభుత్వ ఉద్యోగులు, జర్నలిస్టులు, అడ్వకేట్లు, ఇతర వాణిజ్య వ్యాపార సముదాయాలు, వీళ్ళెవరైనా శాంతియుతంగానే పోరాటాలు చేస్తారు, వీళ్ళకి ఎఫ్ఐఆర్లు కావు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి జయశంకర్ సార్ కావచ్చు, ఘంటా చక్రపాణి, దేశపతి శ్రీనివాసు, కోదండరాం సార్ మీద అయితే ఉంటాయి. ప్రధానంగా జేఏసీ చైర్మన్ కనుక కొంత ఎఫ్ఐఆర్లు ఉండే అవకాశం ఉంటుంది. కానీ మిగతా ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది రేపు ఉద్యమకారులుగా లిస్టులో ఉండలేకపోతారు.
ఈ విలేకరుల సమావేశంలో తెలంగాణ ఉద్యమం నాటి జేఏసీ నాయకులు జేవి రాజు, అశోక్రావు, కానుగంటి శ్రీనివాస్, అంది సదానందం, అదర్సండే సమ్మారావు, ఏలేశ్వరం వెంకటేష్, విజయ్ కుమార్ గౌడ్, సత్తార్, శ్రీ రామోజు మహేష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.